హాయ్, నమస్తే, welcome to Vizianagaramvantakalu. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి ఏమైనా స్పెషల్గా చేయాలనుకుంటే ఈ కర్రీని ట్రై చేయండి. అప్పటికప్పుడు ఈజీగా 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. అన్నం, చపాతీ, పరోటాలో కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకొని అందులో ఉన్న తేమ పోయినంత వరకు లైట్గా 1 మినిట్ ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కస్తూరి మేతిని వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ బటర్, 1 టేబుల్ స్పూన్ oil వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఉల్లిపాయల్ని దోరగా వేయించుకోవాలి. అవి లైట్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ పేస్ట్ వేగినంత వరకు 1 మినిట్ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి మనం ముందుగా కలుపుకున్న మసాలా పేస్ట్ను వేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని అందులో కట్ చేసిన 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే తరిగిన 2 టమాటాలను వేసి టమాటాలు మగ్గినంత వరకు 1 నిమిషం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక పెద్ద గ్లాస్తో వాటర్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. గ్రేవీ రెడీ అయ్యేలోగా పన్నీరు తురుముని రెడీ చేసేసుకుందాం. పన్నీరు చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఈజీగా తురిమేసుకోవచ్చు. ఇప్పుడు గ్రేవీలో పన్నీరు తురుమును వేసి అంతా బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీరని వేసి మూత పెట్టుకొని 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతేనండి, మన స్పెషల్ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ కర్రీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe on my channel. Thank you for watching.